హాయ్, హలో. ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారు నవంబర్ ఇరవై మూడవ తేదీన తన పదవీ కాలం పూర్తవబోతుంది. నూతన సిజేఐగా సూర్యకాంత్ గారు పదవిని చేపట్టబోతారు. ఇప్పటివరకు యాభై రెండో వ్యక్తిగా బిఆర్ గవాయిని మనకు తెలుసు. యాభై మూడవ వ్యక్తిగా జస్టిస్ సూర్యకాంతం గారు ఇరవై నాలుగో తేదీన మార్చ్ ఇరవై నాలుగో సారీ నవంబర్ ఇరవై నాలుగో తేదీన నవంబర్ ఇరవై నాలుగో తేదీన జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతారు నూతన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా. మీకు తెలుసు, ఎవరైనా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అవ్వాలంటే సుప్రీంకోర్టు జడ్జిలలో ముప్పై నాలుగు మందిలో ఎవరైతే సీనియర్గా ఉంటారో వారినే ఎంపిక చేస్తారనే విషయాన్ని మీకు తెలుసు. యాభై రెండో వ్యక్తి బిఆర్ గవాయ్, యాభై మూడో వ్యక్తి జస్టిస్ సూర్యకాంతం. ఈ సూర్యకాంతం గారు హర్యానా జిల్లా వాసి, హర్యానా రాష్ట్రం వాసి, హర్యానాలో హిస్సార్ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టులో అడుగుపెట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగో తేదీకంతా ఒక దేశంలో అత్యున్నతమైనటువంటి హోదా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవిని అలంకరించి ఎంతోమందికి ఆదర్శం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.